Pawan Kalyan కోసం జగన్మోహన్ రెడ్డి మాస్టర్ స్కెచ్ సిద్ధం చేశాడా? పవన్ కళ్యాణ్కు పోటీగా రెండు ఆయుధాలను జగన్మోహన్ రెడ్డి రెడీ చేశాడా? పవన్కి పోటీగా ముద్రగడను, జేడీ లక్ష్మీనారాయణను తెర మీదకి తీసుకురాబోతున్నారా జగన్మోహన్ రెడ్డి అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ senior journalist durga kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం. మంచి ప్రశ్న కృష్ణ గారు. నిన్న నిన్న జేడి లక్ష్మీనారాయణ గారు ముఖ్యమంత్రిని ఉద్దేశించి, ఓ అనుభవం లేని ముఖ్యమంత్రి బయటకు వచ్చి, ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి చూడు ప్రజలు కూడా అని కూడా ఎక్కడో ప్రకటన ఇచ్చినట్టుగా నేను గమనించా, సోషల్ మీడియాలో వచ్చింది. అంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ అభిప్రాయం ఉందనేది మనకు అర్థమవుతుంది. తర్వాత మీరు అన్నారు ఈయన మీద రెండు ఇద్దరు ఆయుధాలు, రెండు ఆయుధాలు ముద్రగడ పద్మనాభం గారు. ముందు జేడీ లక్ష్మీనారాయణ గారి గురించి మాట్లాడుకున్నాను. జేడీ లక్ష్మీనారాయణ గారు అని ఆయన పార్టీ పెట్టినా పెట్టకపోయినా ఆయనకంటూ ఒక వ్యక్తిత్వం, ఒక స్థాయి ఉన్న మనిషి. ఆయన ఒక పార్టీ కూడా పెట్టారు ఇప్పుడు. నిజానికి అసలు ఆయన పెద్ద పార్టీ పెట్టడం మూలంగా వచ్చిన ప్రయోజనం అయితే నేను అంతగా ఉంటుందని నేను అనుకోవట్లేదు, నాకున్న అనుభవాన్ని బట్టి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు పార్టీలు పెట్టినప్పుడు మేధావులు దానికన్నా వాళ్ళు వ్యక్తిగతంగా పోటీ చేసి వాళ్ళు చెప్పదలుచుకుంది ప్రజల తరపున నిలబడదగ్గది నిలబడటం మంచిది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో రాజకీయం అనేది కేవలం డబ్బుతోనే నడుస్తుందన్న విషయం జేడీ లక్ష్మీనారాయణ గారు గారికి తెలియదని మనం అనుకోం. ఇవాళ లక్షల కోట్లు, వేల కోట్లకు సంబంధించిన కేసుల్ని ఆయన దర్యాప్తు చేసిన మనిషి ఆయన. ఆ డబ్బులంతా ఎక్కడికి వస్తాయో, ఆ డబ్బులు ఇవాళ ఎంత పెరిగినాయో, ఇవాళ రేపు రాజకీయంగా ఇంకా ఐదేళ్లలో ysrcp ఇంకెంత బలపడి ఉంటుందో, రేపు ఎన్నికల్లో ఏ విధమైన స్థాయి ఆర్థికంగా వ్యవహారాలు జరుగుతాయో జేడీ గారు అంచనా వేయలేరని కూడా నేను అనుకోను. కాబట్టి జేడీ లక్ష్మీనారాయణ గారు మోస్ట్లీ ఆయన వైజాగ్ నుంచి లోక్సభకు మాత్రం కంటెస్ట్ చేస్తారండి. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా లోక్సభకి కంటెస్ట్ చేయడు. జేడీ లక్ష్మీనారాయణ గారిని అసెంబ్లీకి ఎవరన్నా ప్రోద్బలం చేసినా ఆయన అయితే అసెంబ్లీకి వస్తారని అయితే నేను అనుకోను. ఎందుకంటే ఆయన దృష్టి అంతా కూడా జ రైతులకు సంబంధించిన జ సమస్యల్ని జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఎక్కువ పరిష్కరించగలిగే స్థితిలో ఉంటుంది కాబట్టి కేంద్రం దృష్టికి తీసుకొచ్చి, తర్వాత అటు పంజాబు, హర్యానా లాంటి ఫార్మర్స్ బెల్ట్ ఉంది అక్కడ, అలాంటి బెల్ట్లతో కలిపి ఆంధ్రప్రదేశ్తో కూడా కొంత రైతులకి మేలు చేయటానికి తను ప్రయత్నించే ఉద్దేశం మీద ఉన్నట్టు నాకు కనపడుతుంది నాకున్న అవగాహన బట్టి. కాబట్టి ఆ ఒక్క పాయింట్ జేడీ లక్ష్మీనారాయణ గారి విషయమును పవన్ కళ్యాణ్ మీదకి సంధించే అవకాశం అయితే ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. తర్వాత ముద్రగడ పద్మనాభం గారు ముద్రగడ పద్మనాభం గారు ఒకప్పుడు ఫోర్సే, చాలా పెద్ద ఫోర్సే, ఒక సామాజిక వర్గాన్ని శాసించాడు. అప్పుడు రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబడిపోయిన రోజుల్లో అదీను.
అవును.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మీద కూడా ఒక లేఖలు రాశారు. ఆ లేఖ రాసినప్పుడు ఆయన కాకినాడ ఎంపీ చంద్రశేఖర్ రెడ్డి గారిని స్తుతిస్తూ ఆయన దయ వల్లే కాపునాడు మీటింగులు పెట్టుకోగలిగాము ఇంత ఎత్తున అన్నట్టుగా రాసినప్పుడు ముద్రగడ పద్మనాభం గారి మీద ఆ సామాజిక వర్గం విరుచుకుపడింది. మేము తిన్న ఉప్మాలు, మేము తిన్న కా తాగిన కాఫీలు, మేము తిన్న భోజనాలు ఎవరో చంద్రశేఖర్ రెడ్డి పెట్టాడని మాకు తెలీదు, ఆయన ఆర్థిక సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు ఒక లేఖలో. ఆయన మూలానే కాపునాడు ఇంత ఉద్యమం సాధించిందని. కాపు సమాజం నివ్వెరపోయింది. ఆయన అటువంటి ప్రస్తావన చేసి, అంటే కాపుల్ని తీసుకెళ్ళేసి ఎవడో ఇచ్చిన నిధులతో నువ్వు మాకు బో ఉప్మాలు పెట్టావా అని ఆ రకంగా చాలా వ్యతిరేకత వచ్చి ఇంకా అసలు ఆయన రెండో లెటర్ కూడా ఇక రాయలే. ఇంకొక లేఖ రాసావంటే నీ మర్యాద దక్కదని వార్నింగ్లు ఇచ్చేశారు. ఆయనకి దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోయారు. అసలు ముద్రగడ పద్మనాభం గారు పలానా సామాజిక వర్గం అని చెప్పుకోవటానికి కూడా వాళ్ళ సామాజిక వర్గంలో చాలా బ్రాండెడ్గా, అంటే ఆ సామాజిక వర్గం పట్ల అభిమానం ఉండి అంకిత భావంతో పని మాట్లాడే వ్యక్తులు కూడా ఆయన ప్రస్తావన చేయటానికి కూడా జంకారు. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయింది ఆయన ప్రతిష్ట.
ఓకే.
బాటమ్, రాక్ బాటమ్ అంటారు చూసారా, బావిలో నీళ్లు కనుక కింద వెళ్ళిపోయి రాళ్ళు కనబడితే ఏ స్థాయికి వెళ్తుందో అట్లాంటి. నిజానికి పద్మనాభం గారు చాలా మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మంచి స్వభావం కలిగిన వ్యక్తి అని కూడా అందరూ అనుకున్నారు. కానీ ఆయన కొన్ని సంఘటనల్లో ఆయన ప్రవర్తన, ఆయన విధానాలు చూసిన తర్వాత ఆయనకి గతంలో ఉన్నంత పరిస్థితి లేదండి. అసలు ఒకప్పుడు ఆయన జనతా పార్టీ తరఫున గెలిచాడు డెబ్బై ఏళ్ళు. వాళ్ళ నాన్నగారు కూడా ముద్రగడ రాఘవయ్య గారిని, ఆయన రాఘవరావు గారు అనుకుంటా, వాళ్ళకి రైస్ మిల్ బిజినెస్, ఆర్థికంగా కూడా పెద్ద సంపాదించిన కుటుంబం కూడా కాదు. అటువంటి నేచర్ ఈయనకు కూడా లేదని తెలుసు. కానీ కొన్ని మాటలు, కొన్ని ప్రవర్తనలు ఆయన్ని, ఆయన ఎంత సామాజిక వర్గానికి నాయకుడు అవ్వాలనుకున్నాడో అంత అంతకన్నా దూరం అయిపోయాడు.
ఓకే, రానున్న ఎన్నికల్లో అసలు జగన్మోహన్ రెడ్డికి కాపు సామాజిక వర్గం దూరం అవుతుందని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కాపు సామాజిక వర్గం ఒకవేళ పవన్ కళ్యాణ్కి ఎక్కడ దగ్గర అవుతుందో అనే ఉద్దేశంతో, అంటే కాపు సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్కి దూరం చేయాలని ఇప్పుడు ముద్రగడ పద్మనాభం పేరుని అలాగే జేడి లక్ష్మీనారాయణ గారి పేరుని తెర మీదకి తీసుకొచ్చారు. అవసరమైతే కాపు సామాజిక వర్గం వీళ్ళిద్దరికీ దగ్గరైనా పర్లేదు కానీ పవన్ కళ్యాణ్కి దూరం అవ్వాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధంగా మాస్టర్ స్కెచ్ వేస్తున్నాడు పవన్ కోసం జగన్మోహన్ రెడ్డి అనేది ఒక వార్త సార్. దాన్ని ఎలా చూడాలి?
కాపు సామాజిక వర్గం అనేది వాళ్ళు రాజకీయంగా కూడా ఇవాళ కాదండి, చాలా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చాలా అగ్రస్థానంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు. కళా వెంకట్రావు గారిని వీళ్ళంతా కూడా రాజకీయ స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్న సామాజిక సామాజిక వర్గం అది. ఆ తర్వాత కూడా మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండోది ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వాళ్ళు స్వయంగా రుచి చూశారు. వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు రుచి చూశారు. ఆయన వాళ్ళకి తవ్వి నెత్తికెత్తింది ఏం లేదు. కాపు సామాజిక వర్గంలో ఇంకా ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశం టైంలో బ్రహ్మాండమైన పోర్ట్ఫోలియోలు ఆస్వాదించిన మనిషి ముద్రగడ పద్మనాభం గారు. ఆయనకి రామారావు గారు చాలా అత్యంత విలువ ఇచ్చేవాడు. ఆ తర్వాత ఎక్కడ కూడా అంత విలువ ఆయన పొందలేకపోయాడు. ఇప్పుడు ఆయన స్వయంగా పర్సనల్గా మాట్లాడినా ఆయన ఆ మాట ఒప్పుకుంటాడు. ఆయన నిజానికి ఆయన సామాజిక వర్గంలోనే ఆయనకి ఎందుకు దూరం అయ్యాడనేది కొన్ని అంటే వ్యూహాత్మకంగా కొన్ని పనుల మూలాన ఆయన దూరం అయ్యాడు. కాబట్టి ఇదివరకంటే అంత పలుకుబడి ఆయనకి ఆ సామాజిక వర్గంలో లేదు. తర తరాలు మారిపోయినాయి. ఆయన పాత తరానికి చెందిన వ్యక్తి. అసలు ఒక్క సామాజిక వర్గం ఏంటండి, అసలు ఆయన సామాజిక అన్ని సామాజిక వర్గాలు ఆదరించిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. ఆయన ఎప్పుడైతే ఒక సామాజిక వర్గానికి దగ్గర అయ్యాడో మిగిలిన వాళ్ళు దూరం అయ్యారు. ఇప్పుడు ఆయన చేస్తున్న కొన్ని పనుల మూలాన ఆయన వ్యక్తిత్వం మీదే మచ్చబడి అసలు ఆయన విశ్వసనీయతని కూడా ఇవాళ కాపులు ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి ఇవాళ ఆయన వచ్చి రాజకీయంగా పెద్ద ప్రేరణ కలిగిస్తాడు సామాజిక వర్గానికి అనేది కష్టం అండి. రెండోది, ఎవరు ఏం బాణం వదులుతున్నారో వదిలినది ఎవరైనా చూస్తారు కానీ బాణాన్ని చూడరండి. ఇప్పుడు ఎవరన్నా మన మీద రాయి విసిరితే రాయితో పోరాట్లాడతామా, వి విసిరిన వ్యక్తిని ఎవరిని చూస్తాం?
ఇచ్చిన వ్యక్తితో కూడా.
ఇప్పుడు ఆయన కనుక ఎవరినన్నా అట్లా వినియోగిస్తే వినియోగించిన వ్యక్తి యొక్క స్వప్రయోజనాలు ఏంటని రాజకీయ ప్రయోజనాలు చూసే అంత విఘ్నత కాపు సామాజిక వర్గానికి పూర్తిగా ఉందండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చిన్న చిన్న గతంలో ఫస్ట్లో నమ్మారు, ఇది నన్ను నన్ను నమ్మండి నేను చేస్తానని. ఇవాళ ఎవరు నమ్ముతారండి? సొంత కుటుంబ సభ్యులు నమ్ముతున్నారు ఆయన్ని? చెల్లెలు నమ్ముతుందా? అమ్మ నమ్ముతుందా? ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నిన్న బాబాయ్ వెళ్ళి సుబ్బారెడ్డి గారు రాయబారం ఒక్కదానికి సమాధానం చెప్పకుండా తలంచుకు రావాల్సి వచ్చిందంటే అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యూహాత్మకమైన తప్పిదాలే కదా. కుటుంబం పట్లే ఆయన బాధ్యత లేనప్పుడు ఇతర సామాజిక వర్గాలని రాష్ట్రాన్ని కాపాడుతానంటే ఎవరన్నా నమ్మగలుగుతారండి కృష్ణ గారు?